శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. ఈరోజు ఫస్ట్ శుక్రవారం అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి తాంబూలంలో ఏమేం పెట్టివ్వాలి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏదైనా ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకోండి, స్టీల్ ప్లేట్ అయినా పర్లేదు, మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ అయితే తీసుకోండి. మీరు స్టీల్ ప్లేట్ తీసుకునేటట్టయితే ఒకసారి పసుపు నీళ్ళతో నీట్గా కడుక్కొని ఆరిన తర్వాత అయితే అరేంజ్ చేసుకోండి. నేనైతే అమ్మవారికి ఫస్ట్ చీర అయితే పెడుతున్నాను. ఇది రెడ్ కలరు, ఆకుపచ్చ కలర్ అయితే అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పి రెడ్ కలర్ చీర అయితే తీసుకున్నాను. ఈ చీర ప్రత్యేకంగా అమ్మవారికి పెట్టేదే అయి ఉండాలండి. మీరు చీర పెట్టకపోతే 2 జాకెట్ ముక్కలైనా తీసుకోండి. నేనైతే అమ్మవారికి చీర అయితే పెట్టాను, ఎరుపు కలర్ చీర. దీంట్లో జాకెట్ ముక్క ఆల్రెడీ ఉంది, కానీ నేను కట్ చేయలేదు. కట్ చేయలేదు కాబట్టి మళ్ళీ పైన ఇంకో జాకెట్ ముక్క అయితే పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. చిన్న కప్పు కానీ లేకపోతే చిన్న గ్లాసులు కానీ తీసుకొని నేను చూపిస్తున్నట్టు పసుపు కుంకుమ అయితే నిండుగా పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇలా పెట్టలేకపోతే చిన్న పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ అయినా వేసుకోండి. అది పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు అన్నమాట. ఇవి ప్లాస్టిక్ ఇట్లాంటివి ఎలా పడితే అలా తీసుకోకూడదు, ఓన్లీ మట్టి గాజులే తీసుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టము. ఈ గాజుల్ని అమ్మవారికి అయితే పెట్టాలి. ఇది అయిపోయిన తర్వాత అమ్మవారికి పండు తాంబూలం అయితే పెడతామండి. ఆకులు తీసుకొని, ఆకులు కూడా అక్కడక్కడ బొక్కలు ఉన్నవి ఇట్లాంటివి తీసుకోకూడదు, మంచి ఉన్నవి చూసి తీసుకోవాలి. ఇందులో వక్క, తర్వాత ఒక 1 రూపీ కాయిన్, నెక్స్ట్ అలాగే పళ్ళు, మన దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు అయితే పెట్టుకోవాలి. అమ్మవారి వైపు అయితే తొడిమెలు ఉండకూడదండి. మనం ఇస్తున్నాం కాబట్టి అమ్మవారికి మన వైపు తొడిమెలు ఉండేటట్టు చూసుకోవాలి. తొడిమెల్ని కట్ చేసేసుకొని పెట్టాలి. నేను ఇందాక చెప్పా కదా, మీ దగ్గర పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉంటే అవి కూడా పెట్టేసుకోండి. నెక్స్ట్ అమ్మవారికి పూలు అంటే చాలా ఇష్టం అండి. ఆ పూలు కూడా మనము ఒక 4-5 పూలు అయితే పెట్టుకోవచ్చు. లేదు మీ దగ్గర మాల అవైలబుల్గా ఉందనుకోండి, మాల పెట్టేసుకోవచ్చు. నా దగ్గర మాల అవైలబుల్గా లేదని నేను మాల పెట్టకుండా పూలు అయితే పెట్టానండి. పూలు పెట్టిన తర్వాత అమ్మవారికి తోరణం అయితే పెట్టాలండి. దారము పసుపు రాసుకొని దానికి పూలు ఇట్లాగా ఒక 4-5 పూలు 4-5 ఆకులు కలుపుకొని తోరణంలాగా అయితే కట్టుకోవాలి. నేనైతే గులాబీ పూలతో కుదరలేదని చెప్పి ఇంట్లో ఉన్న పూలతో అయితే తోరణం కట్టుకున్నాను. ఒక తమలపాకు పెట్టుకొని అది పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చి శనగలండి ఇవి, నానబెట్టిన శనగలు అన్నమాట. నానబెట్టి నీళ్లు తీసేసి ఇలా కప్పులో పెట్టి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టొచ్చండి. తాంబూలంలో ఇవన్నీ పెట్టిన తర్వాత మీ దగ్గర ఉంటే ఇవి పెట్టండి, లేకపోతే లేదు. నేనైతే నా దగ్గర ఉన్నాయి అని చెప్పి పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి మెహందీ అండి. ఇవన్నీ నేను తీసుకున్న అన్నీ కొత్తవి, మనం యూజ్ చేసినవి పెట్టకూడదు అమ్మవారికి, కాబట్టి అన్నీ కొత్తవి అయితే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి కోను, రెండోది దువ్వెనన్నమాట, మూడోది మనం బొట్టు పెట్టుకుంటాం కదండి, స్టిక్కర్ ప్యాకెట్ కాదు, సిలికన్ సీసా అంటారు కదండి అది. ఇది వచ్చేసి నలుపు తీసుకోకూడదు, ఎరుపుదే తీసుకోవాలి. నేను ఇవన్నీ చాలా తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెట్టుకోవాలనుకుంటే అమ్మవారికి అన్నీ తీసుకొని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్నది పౌడర్ డబ్బా. ఇవన్నీ అమ్మవారికి పెట్టిన తర్వాత ఏం చేయాలో కూడా నేను చెప్తా అండి. కాబట్టి వీడియో మీరు చివరి వరకు చూస్తే నేను ఏమేమి పెట్టాను, ఎలా యూజ్ చేయొచ్చు అని మీకు అర్థమవుతుంది. పౌడర్ డబ్బా పెట్టిన తర్వాత మనం పెళ్ళప్పుడు పారాణి రాసుకుంటాం కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పారాణి అనమాట. ఇది రెడ్ కలర్లో ఉంటుంది కదా, కాబట్టి పారాణి ఒకటి తీసుకున్నాను, ఇది కూడా ఇందులో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ రెడ్ కలర్లో నెయిల్ పాలిష్ తీసుకున్నాను నేను. మీరు ఇవి కావాలనుకుంటేనే పెట్టుకోండి, లేదంటే లేదు. మనం అమ్మవారికి తాంబూలంలో పెట్టిన ప్రతి ఒక్కటి మనం కావాలనుకుంటే మనమే వాడుకోవచ్చండి. లేదంటే ఎవరైనా పెద్ద ముత్తైదువులు ఉంటే వాళ్ళకైతే బొట్టు పెట్టి పెద్ద ముత్తైదులకైతే ఈ ప్లేట్ అంతా ఇచ్చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాటిక్కాయ అండి. ఇది పెట్టిన తర్వాత అద్దము, పాకెట్ ఫ్రెండ్లీలో చిన్న అద్దం ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను నేను. చిన్న క్లిప్ కూడా పెట్టుకున్నానండి నేను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గర అయితే పెట్టుకొని మనం పూజ చేసుకొని, పూజ అంతా అయిపోయిన తర్వాత మనం కావాలనుకుంటే నేను ఇందాక చెప్పినట్టు పెద్ద ఏజ్లో ఎవరైనా ముత్తైదులు ఉన్నారనుకోండి వాళ్ళకి ఇచ్చేయాలి. లేదంటే మనమే అమ్మవారి దగ్గర పెట్టుకొని ఇచ్చిన అమ్మ వాయనం పుచ్చుకుంటున్న అమ్మ వాయనం, ఇచ్చిన అమ్మ వాయనం పుచ్చుకుంటున్న అమ్మ వాయనం అని చెప్పి 3 సార్లు చెప్పుకొని మన పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ ప్లేట్లో ఉన్నవన్నీ మనమే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి అయితే పూర్తిగా నిండు తాంబూలం అయితే పెట్టివ్వండి, చాలా మంచిది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.